తెలుగుదేశం పార్టీ వైఎస్ఆర్ కడప జిల్లా నూతన అధ్యక్షుడిగా చదిపిరాళ్ల భూపేష్ రెడ్డి ఫిబ్రవరి ఏడవ తారీఖున ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ఆయనతో పాటు జిల్లా కార్యవర్గం కూడా ఆ రోజు ప్రమాణ స్వీకారం చేయబోతోంది. ప్రమాణ స్వీకార మహోత్సవాన్ని రాష్ట్రంలోనే ఘనంగా నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. ఇందులో భాగంగా తన టీంతో చదిపిరాళ్ల భూపేష్ రెడ్డి సమావేశం నిర్వహించారు. కడప జిల్లా పార్టీ కార్యాలయంలో నిర్వహించిన ఈ సమావేశానికి టీడీపీ రాష్ట్ర నాయకులు Singareddy Govardhan Reddy, Hariprasad, fisheries corporation chairman రాంప్రసాద్తో పాటు పలువురు నేతలు, కార్యకర్తలు హాజరయ్యారు. ఈ సందర్భంగా సీనియర్ నాయకులు మాట్లాడుతూ యువకుడు భూపేష్ నాయకత్వంలో కడప జిల్లాలో తెలుగుదేశం పార్టీ మరింత ప్రజల మన్ననలు పొందుతుందని వారు ఆకాంక్షించారు.
అందరికీ ప్రమాణ స్వీకార కార్యక్రమం చేపట్టబోతున్నాం. ఈ కార్యక్రమం ఏ విధంగా ముందుకు తీసుకొని పోవాలా, ఏ విధంగా అరేంజ్మెంట్ చేసుకోవాలా, భోజన వసతులు, ఇక్కడికి వచ్చిన మన నూతన కమిటీ మెంబర్స్ కొన్ని సలహా సూచన చేయడం జరిగింది. పాయింట్ వైజ్ నోట్ చేసుకున్నాము. ఒకటి పార్కింగ్. ఒక్కొక్క నియోజకవర్గానికి దాదాపు ఏడు మంది సభ్యులు ఉన్నారు. ఏడు మందిలో ప్రతి ఒక్క నియోజకవర్గానికి సంబంధించి ఒక్కొక్క పార్కింగ్ అంటే ఒకరు ఒక కమిటీ గ్రూప్ ఒక గ్రూప్ అయి వాళ్ళు పార్కింగ్ చూసుకోవాలి, ఒకరు భోజనం చూసుకోవాలి, ఒకరు స్టేజీ దగ్గర కూర్చోబెట్టుకోవడం. అంటే ఏడు నియోజకవర్గాలలో, ఎందుకంటే ఒక నియోజకవర్గానికి పూర్తిగా ఒకటే బాధ్యత అప్పచెప్తే ఎక్కడో చోట చిన్న చిన్నది ఉంటే ఒకరు సర్దుకోనికి ఉంటుంది, మన అందరినీ గుర్తుపట్టడానికి చేసుకోనికి ముందుకుంటుందని నా అభిప్రాయం కూడా. ఇప్పుడు ఈ డిస్కషన్లో నాకు కూడా అనిపించింది, ఒకరికే భోజనము అప్పచెప్పడము, ఒకరికే పార్కింగ్ కాదు, ప్రతి నియోజకవర్గం నుంచి ఒకరు పార్కింగ్లో ఉంటారు, ప్రతి నియోజకవర్గం నుంచి ఒకరు ఫుడ్ కమిటీలో ఉంటారు, స్టేజ్ కమిటీలో ఉంటారు, లేదా స్టేజ్ ముందర ఉన్న ఏదైతే ప్రజలకు మన కార్యకర్తలకు స్టేజ్ ఉంటుందో అక్కడ ఉంటారు. ఎందుకంటే అప్పుడు మనం ఏదైనా చిన్న చిన్న లోపాలు ఉన్నా కూడా ఒకరికొకరు మనం సమన్వయం చేసుకొని మనం పటిష్టంగా ఒక పిడికిలుగా పనిచేస్తే ఏ విధంగా బలంగా ఉంటుందో ఆ విధంగా ముందుకు పోతుందని కూడా నాకు అనిపిస్తుంది. అప్పుడు అందరికీ బాధ్యత కూడా ఉంటుంది. ఈ నియోజకవర్గంలో పార్కింగ్ ఏడు మంది ఉంటారు, ఏడు మంది భోజన కమిటీలో ఉంటారు. అక్కడ స్టాల్స్ కూడా ఖచ్చితంగా మనము కొన్ని కౌంటర్లు ఎక్కువ పెట్టుకొని మరి ఏ ఇబ్బంది లేకుండా చేసుకుందాం తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా టాయిలెట్స్ కూడా మన మున్సిపల్ కమిషనర్ గారితో మాట్లాడి, మాధవక్క గారితో మాట్లాడి ఖచ్చితంగా దాన్ని కూడా ఏర్పాటు చేసుకుంటాము. దాన్ని కూడా ఒక ఐదు టాయిలెట్స్, టెంపరీ టాయిలెట్స్ ఉన్నాయి, అవి ఖచ్చితంగా తెచ్చి పెట్టుకొని ఇక్కడ చేసుకుంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. జన సమీకరణ ఏ విధంగా ఎట్లా, మనం ఏడు మంది కలిసి ఒక మీటింగ్ పెట్టుకొని ఏ ఇన్ఛార్జ్ కానీ ఎమ్మెల్యే దగ్గరికి పోయి ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఒక మెసేజ్ వాళ్ళ కడప జిల్లాలో గ్రాండ్గా జరిగిందని చెప్పి నేను చెప్పే ప్రతిసారి ఇది అధ్యక్షుడిగా పార్టీ బాధ్యత తీసుకోవడం కాదు, నూతన కమిటీ మొత్తం బాధ్యత తీసుకుంటుందని కూడా నేను పదే పదే చెప్తున్నా. అదే విధంగానే మనందరం ప్రోగ్రాం అనుకొని ముందుకు పోదాం. తెలుగుదేశం పార్టీ ఒక మెసేజ్ ఇవ్వాలా, కడప జిల్లాలో మహానాడు కానీ లేకపోతే ఏడు సీట్లకు ఐదు సీట్లు తేవడం కానీ భవిష్యత్తులో స్థానిక సంస్థలు ఇవన్నీ జరగబోతున్నాయి కాబట్టి ఒక మెసేజ్ అంటూ స్ట్రాంగ్గా పోతే మనకు ఒక మంచి జరుగుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఒక మెసేజ్ అయితే గట్టిగా పోవాలా. జన సమీకరణ, మన కార్యకర్తలను ప్రతి ఒక్కరిని ఆహ్వానితం చేయాలా. తెలుగుదేశం కుటుంబ సభ్యులనే ఉద్దేశంతోనే పిలవండి ఖచ్చితంగా ప్రతి ఒక్కరిని చేయాలనే ఉద్దేశంతోనే ఈరోజు నిన్న ఆంబోతురాంబాబు మాట్లాడడం జరిగింది. కాబట్టి మనం గమనించాల్సింది వాళ్ళు ఎన్ని డైవర్షన్ చేసినా ఈరోజు బీజేపీ ఎమ్మెల్యేలు కానీ కూటమిలో ఉండే ఎమ్మెల్యేలు కానీ ఏకై బీజేపీ నుంచి సంబంధించి కానీ జనసేన నుంచి కానీ అందరు వాళ్ళు చెప్పేది కూడా మిగతా బీజేపీ అనుబంధంగా ఉండి ఎన్డీఏలో భాగస్వామ్యమైన రాష్ట్రాల్లో పెన్షన్ స్కీములు కానీ అభివృద్ధి కానీ మనం ఆంధ్రప్రదేశ్ అనేది చాలా ముందుగా ఉంది, అందరికంటే బెటర్గా రాష్ట్రంలో నెంబరు మిగతా రాష్ట్రాల కంటే నెంబర్ వన్గా సంక్షేమంగానే అభివృద్ధి పదంలో ముందుకు పోతున్నామని బీజేపీ ఎమ్మెల్యేలే చెప్తున్నారు. దీనికి కారణ కారకుడు ఏకైక కారకుడు మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు అని కూడా మరొకసారి మీ అందరికీ తెలియజేస్తాను. కాబట్టి ఈ వర్షన్ మనము పబ్లిక్ లోకి ఏ విధంగా వాళ్ళ కౌంటర్ ఇవ్వాలా, ప్రెస్ మీట్లు పెట్టడము ప్లస్ మనము యువతను సోషల్ మీడియాని వాడుకుంటూ మౌత్ క్యాన్వాస్ అనేది చాలా ముఖ్యము. మరీ ముఖ్యంగా కడప జిల్లాలో రెండు వేల నాలుగు నుంచి ఇరవై నాలుగు వరకు దాదాపు గతంలో రాజశేఖర రెడ్డి గారు కానీ పెద్దలు, తర్వాత గత ముఖ్యమంత్రి ఏ విధంగా వాళ్ళు ఈ జిల్లాది మా సొంతం అని చెప్పుకోవడంలో ఉన్నారు, ఎంపీలు అయినారు, ముఖ్యమంత్రులు అయినారు. మొన్న వాళ్ళ ఆస్తులు వాళ్ళ పదవులు ముప్పై ఏళ్లలో అనుభవించినారేమో తప్ప కడప జిల్లాకు పూర్తి స్థాయిలో అనుకునే విధంగా అని ఇటువంటివన్నీ మనం మనం మార్పు తీసుకొని రావాలా, గెలుపు ధ్యేయంగా పనిచేయాలా. మళ్ళా మనం ఈ కడప జిల్లాలో ఖచ్చితంగా ఏడుకు ఏడు సీట్లు వచ్చే విధంగా ప్రయత్నం మనం ఎక్కడే కానీ మన నమ్మకాన్ని పోగొట్టుకోకుండా ముందుకు పోవాలా, ఒక ధైర్యంగా తీసుకొని పోవాలా. అదేవిధంగా ఇవన్నీ ఒకటి పరకామని ఇప్పుడు రీసెంట్గా ఒక సైడు నెయ్యి, ఒక సైడు ఆంబోతు రాంబాబు. ఈ మూడు కాన్సెప్ట్లను మనం సీరియస్గా తీసుకొని ముందుకు పోవాలా. ఎందుకంటే ఏ విధంగా జరుగుతుంది, ఏ విధంగా అలజడి సృష్టిస్తున్నారు, ఏం పరిస్థితి అనేది. రాష్ట్రం లోటు బడ్జెట్లో ఉన్నా కూడా ఈరోజు ముందుకు పోతున్నాము. అది కేవలం మనకు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం బలంగా ఉంది అనే ద్వారానే ఆయన ఎక్స్పీరియన్స్ నాలుగోసారి ఏ విధంగా రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తున్నారో కూడా మనం ప్రజల్లోకి తీసుకొని పోయి కన్విన్సింగ్గా మనం చెప్పాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అట్లనే మన పార్టీ భవిష్యత్తు నాయకుడు నారా లోకేష్ బాబు గారు, ఆయన కూడా ఒక డెడికేటెడ్గా విద్యాశాఖ మంత్రిగా, IT శాఖ మంత్రిగా ఈరోజు ప్రక్షాళన చేస్తున్నారు. విద్యాశాఖను కూడా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ పెడుతున్నాడు. ప్రైవేట్ స్కూళ్లకు ధీటుగా ప్రైవేట్ స్కూళ్ళల్లో ఏ విధంగా పేరెంట్స్ని టీచర్స్ని ఇన్వాల్వ్ చేసి ముందుకు తీసుకెళ్తారో ఇక్కడ కూడా తీసుకొని వస్తే స్టూడెంట్స్కి ఒక కాన్ఫిడెంట్ వస్తుంది, పేరెంట్స్కి ఒక కాన్ఫిడెంట్ వస్తుంది.